హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
మా అబ్బాయి హాస్టల్ నుంచి వస్తున్నాడండి. మా ఆయన గారు అయితే చూడండి చికెనాను గోంగూర తీసుకొస్తానికి వెళ్ళాడు. చూడండి వచ్చేసాడు. ఓకే, ఎంత గోంగూర?
పది రూపాయలు కట్ట.
కట్ట పది రూపాయలా?
అదే నూట యాభై రూపాయలు.
అంతా పట్టదులే, కట్ట పట్టిద్దేమో. అర కేజీ తెచ్చావు చికెను. అబ్బాయి వచ్చేసరికి వండేస్తా. సెలవులు ఇచ్చారండి మా అబ్బాయికి పండక్కి సెలవులకి. అబ్బాయి వస్తున్నాడని అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ వెంటనే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్తానన్నాడు, అందుకని అనమాట. లేకపోతే పండగ దగ్గరికి వచ్చింది కదా వండుకొని తినొచ్చు అనుకోవచ్చు. ఇక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, అందుకని ఒక రోజు రెండు రోజులు మా దగ్గర ఉంటాడు కాబట్టి నేనైతే చికెన్ కూర చేయాలనుకుంటున్నాను. ఓకే అండి, మొత్తానికి అయితే గోంగూర చికెన్ చేయడానికి అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు అనమాట. ఈ పచ్చిమిరపకాయలు ఎందుకు ఇలా విడిగా పెట్టానంటే గోంగూరలో వేస్తాను ఇవి. ఇదిగోండి, పొడి మసాలా చేసుకోవటానికి ధనియాలు, చెక్క, లవంగాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి. ఇప్పుడైతే గోంగూర అయితే ముందుగా ఉడకపెట్టుకుందాము. మరి ఇప్పుడు గోంగూర అయితే వేసాను కదా, టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా వేయాలి.
మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి టమాటాలు, లేదంటే మామూలు గోంగూరే చేసుకోవచ్చు. అటు కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. వాటర్ అసలు ఏమీ లేదండి, నీళ్ళలో కడిగి వేసాను కదా, దాని అంతకు అదే వాటర్ అనేది వచ్చేసిద్ది అనమాట. మనం ఇలాగ సిమ్లో పెట్టుకొని చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేస్తున్నాను అనమాట. గోంగూర ఉడికేటప్పుడే వేస్తేనే గోంగూర కూడా మంచి స్మెల్ అయితే వచ్చేసిద్ది అనమాట. అలా వేసుకున్న తర్వాత చూడండి పసుపు కూడా వేసాను. చాలా కష్టం అయిపోతుందండి, నాకు స్టాండ్ లేదనమాట. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను, ఎవరూ లేరు దగ్గరలో హెల్ప్ చేయటానికి, అందుకే ఒక్కదాన్నే చేస్తున్నాను అనమాట.
ఈ లోపు అయితే చికెన్ అయితే ఓ పక్కన రెడీ చేసుకుందాం. ఇట్లా నానబెట్టాను కదా చూడండి. ఈలోపు మసాలా అంతా కూడా ముక్కలకు పట్టిద్ది అనమాట. అసలు చూడండి పచ్చిదే అంత స్మెల్ వస్తుందో చూడండి, వండిన తర్వాత ఇంకా స్మెల్ వచ్చేసిద్ది. ఇలా రెడీగా పెట్టుకున్నాం కదా, పక్కన ఇంకో పొయ్యి వెలిగించేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా వేపేసుకుందామండి. చూడండి ధనియాలు అయితే వేపుకుంటున్నాను, చెక్క లవంగా ఇవి వేపిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మంచి స్మెల్ వచ్చింది అనమాట. అందుకని నేను వేపిన తర్వాతే పౌడర్ చేస్తాను. కరివేపాకు అయితే రెండు రెబ్బలే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. చూడండి ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగినాయి వేగినాయి కదా. ఇప్పుడైతే చికెన్ అయితే అందులో వేసేద్దాము. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. ఇది మూత పెట్టే ముందు కొంచెం ధనియాల పొడి పైన వేద్దాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఈలోపు గోంగూర ఉంది కదా, మెత్తగా ఉడికిందనమాట, మెత్తగా చూడండి. దీన్ని అయితే పప్పు గుత్తితో చక్కగా రుబ్బేసుకుందాం. చూడండి చికెన్లో వాటర్ ఎలా వచ్చేసిందో. మనం విడిగా పోసే పని ఉండదు, ఆ వాటర్తోనే చక్కగా మగ్గిపోయిద్ది అనమాట, బాగా ఉడికిపోయిద్ది ముక్కలు. కానీ మంట మాత్రం బాగా తగ్గించి పెట్టుకోవాలి. మంట తగ్గించి ఎక్కువసేపు అట్లా ఉడికించుకోవాలన్నమాట ముక్కలు.
గుమ్మగుమ్మలాడిపోతుందండి కూర.
దగ్గర పెట్టుకో,
అబ్బా, వాసనకే కడుపు నిండిపోతుందిగా. ఎన్నన్నా కొడుకు మీద ప్రేమ అంటదండి.
వినపడదండి, దగ్గర పెట్టుకొని మాట్లాడు.
ఎన్నన్నా కొడుకు మీద ప్రేమ అంటదండి చూడండి.
చూడండి, చికెన్ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇలా నూనె అనేది పై బయటికి కనిపించాలన్నమాట. ఇప్పుడైతే ముక్కలు బాగా ఉడికిపోయింది. కూర అంతా రెడీ అయిన తర్వాతే గోంగూర అనేది వేయాలండి. ఇప్పుడైతే కూర చక్కగా ఉడికిపోయింది. గోంగూర తిన గో చికెన్లో గోంగూర వేస్తే తినకుండా ఉండేవాళ్ళు అయితే ఇప్పుడు ఈ టైంలో అయితే తీసేయచ్చు అనమాట కూర. ఇప్పుడైతే గోంగూర వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక పది నిమిషాల పాటు ఉంచుకొని మనమైతే దించేసుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత కూర కంప్లీట్గా ఉడికిపోయింది అనమాట. ఇట్లా నూనె ఇలా పైకి తేలినప్పుడు మనకి కూర అయిపోయినట్టండి. గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. తల్లిగాడు వచ్చేసాడు. ఎంతసేపు ఉన్నావేరా?
పుట్రే బస్ ఎక్కా. మొత్తం.